నమస్తే, welcome to our channel. ఒక పక్క సీఎం nara chandrababu Naidu గారి ప్రమాణ స్వీకారం జరుగుతుంటే దాన్ని డైవర్ట్ చేసేందుకు వైసీపీ ఎంపీలు కొత్త నాటకానికి తెరలేపారు. ఇక్కడ కాదు అన్నట్టు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మరీ చంద్రబాబు గురించి ఏకిపారేసే ప్రయత్నం అయితే చేశారు. అందులో భాగంగా మరి బీజేపీని దగ్గర చేసుకునే ప్రయత్నాలు కూడా వాళ్ళు చేస్తున్నట్టు కనిపిస్తోంది. ముఖ్యంగా vijayasai reddy గారు బీజేపీకి మా సపోర్ట్ ఉంటుంది అని మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు, మరి దీని వెనుక ఎలాంటి రాజకీయాలు ఉండబోతున్నాయి, ఇలాంటి వివరాలని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durgakumar గారు. నమస్కారం
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. ఒక పక్క ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి nara chandrababu Naidu గారి ప్రమాణ స్వీకారం జరుగుతుంటే ఆ ఎంపీలు అందరూ కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వైసీపీ మీద దాడులు గురించి ప్రచారం చేయడం కావచ్చు, అలాగే బీజేపీకి మా సపోర్ట్ ఉంటుంది, అలాగే మాకు 11 మంది రాజ్యసభలో ఇద్దరు ఎంపీలు ఉన్నారు అని చెప్పి కూడా ఆయన మాట్లాడటం కావచ్చు, వీటన్నిటిని ఎలా చూడొచ్చు అంటారు సార్?
అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొదటి నుంచి కూడా ప్రజల దృష్టి మళ్లింపు కార్యక్రమంతోనే కాలక్షేపం చేస్తూ వచ్చారు. అంతేకాని ప్రజల అవసరాలు తీర్చడంతో కానీ, ప్రజల ఆకాంక్షల మేరకు పనిచేయటం కానీ, అందరినీ సమదృష్టితో చూడటం కానీ, ప్రజల్ని వాళ్ళ కడుపులో పెట్టుకుని నా బిడ్డలు అన్నట్టు చూసేది కాకుండా వాళ్ళ మీద దాష్టికాలు చేయటం ఇది మెయిన్గా చేశారు. దీనికి తోడు ఏంటంటే ప్రజల దృష్టి ఎప్పుడైనా ఇతర అంశాలకు మళ్ళినప్పుడల్లా ఏదో ఒక సమస్య క్రియేట్ చేసి ప్రజల దృష్టిని అటు మళ్ళించడం అనేది వాళ్ళ రాజకీయ వ్యూహంలో ఎప్పుడూ ఒక భాగంగా ఉంటా వచ్చింది. నిన్న కూడా ప్రజల దృష్టి ఎక్కడ ప్రమాణ స్వీకారం ఇంత ఘనంగా జరుగుతుంది, ఇంత భారీ మెజార్టీతో గెలిచి తర్వాత అతిరథ మహారథులు, ప్రధానమంత్రి, హోంమంత్రి, కేంద్ర మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, బీజేపీలో పెద్ద పెద్ద నాయకులంతా వచ్చారు, జాతీయ స్థాయి నటులైన రజనీకాంత్ గారు, ఇలాంటి చాలామంది వచ్చారు. అలాంటి ఈ కార్యక్రమం మీద ప్రజల దృష్టి ఎక్కడ పడుతుందో అని నిన్న అప్పటికప్పుడు ఢిల్లీలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఈ కావాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నాడు, పోలీస్ శాఖ కూడా ఇందుకు మద్దతు తెలుపుతుంది అని చేశారు. అసలు ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు మీరు స్లీవ్స్ పైకి లాగి దాడులు చేయండి అని ఇచ్చిన పిలుపును ఉపసంహరించుకోవాలా. కానీ ఎన్నికల సంఘం మాత్రం తనిచ్చిన ఎన్నికల నియమావళి కోడ్, ఎలక్షన్ కోడ్ను ఉపసంహరించుకుంది. కానీ ఈయన తనిచ్చిన కోడ్ని కాల్ని జనాల మీద దాడులు చేయమన్న కాల్ని ఉపసంహరించాల. అందువల్ల వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాడులు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు దాడులు కొనసాగించినప్పుడు గతంలో అంటే ఇప్పుడు వాళ్ళు అధికారంలో లేని రోజున హత్య చేసిన హత్యలకు గురయ్యారు, హత్యా ప్రయత్నాలు చేసిన హత్యా ప్రయత్నాలకు గురయ్యారు, దాడులు చేసినా నోరు మూసి కూర్చున్నారు. ఆ రోజున పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా వీళ్ళ మీద పోలీస్ కేసులు నమోదు చేసే పరిస్థితి లేదు కాబట్టి సైలెంట్గా ఊరుకున్నారు. అదే స్పీడ్లో ఇప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం మారినట్టు వాళ్ళు గమనించట్లా. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మన స్లీవ్స్ లాగి దాడులు చేయమన్నాడు కదా అనే ఊపులో కొంతమంది గ్రామాల్లో ఇప్పటికే ఆ దాడులు కొనసాగిస్తున్నారు. మరి దాడులు కొనసాగించినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మరక్షణ అయితే చేసుకోవాలి కదా. తెలుగుదేశం కార్యకర్తలు కానీ, జనసేన కానీ, కాంగ్రెస్ ఎవరైనా కూడా, ఎవరు లేకపోతే తటస్థులు అనుకుందాం, మా సామాన్య ప్రజలు, సామాన్య ప్రజలను అయితే మాత్రం కొడుతుంటే పడాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఆత్మరక్షణ కోసం అడ్డు చెప్పినా కూడా వీళ్ళకి అది కష్టంగా ఉంది.
మీరన్నట్టు ఒకవైపు దాడులపై కూటమిలో ఉన్నటువంటి బీజేపీని బ్లేమ్ చేస్తూనే మరోపక్క బీజేపీకి మా సపోర్ట్ ఉంటుంది, రాజ్యసభలో మాకు 11 మంది బీజేపీకి మా సపోర్ట్ ఉంది అని చెప్పి ఆయన మాట్లాడటం చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులను తప్పించుకునేందుకే ఇలా కొత్త నాటకానికి తెరలేపారా అని అనుమానం కలుగుతుంది. మీరేమంటారు?
ఇప్పుడు మీరున్నారమ్మా, ఊళ్ళో ఏదో ఫంక్షన్ జరుగుతుంది, ఆ ఫంక్షన్కి మీరు పిలిస్తే వెళ్తారా, పిలవకుండా కూడా వెళ్ళిపోతారా?
పిలిస్తేనే వెళ్తాం.
పిలిస్తే వెళ్తారు. ఇప్పుడు వాళ్ళు ఏంటి, నిన్ను ఎవరిని అడిగారా 15 సీట్లు సపోర్ట్ చేయమని? నీకు నువ్వుగా డిక్లేర్ చేసుకోవటం ఎందుకు? అవసరం ఉంటున్నాడు, అవసరం వచ్చిన వాళ్ళు అడుగుతారు, అప్పుడు నువ్వు సపోర్ట్ ఇవ్వచ్చు. వాళ్ళకి ఎన్డీఏ కూటమికి వాళ్ళ బలం ఏదో వాళ్ళకు ఉంది. ఇప్పుడు నీకు 15 సీట్లు ఉన్నా కూడా 30 సీట్లు ఉన్నా ఉంచుకో, నువ్వు ఇవ్వద్దు సపోర్టు. అడిగితే ఇవ్వు, అడగకపోతే నీ గౌరవం నువ్వు కాపాడుకో. అప్పుడు అవసరం ఉన్ననాడు తీసుకున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డిని దత్తపుత్రుడు అని కూడా చెప్పారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూటమిలో సభ్యుడు కాదు కదా. ఆ రోజున తెలుగుదేశం ఎన్డీఏ కూటమిలో సభ్యురాలుగా లేదు పార్టీ. ఇప్పుడు ఎన్డీఏ కూటమి, బీజేపీ వీళ్ళంతా కూటమిగా ఉన్నారు. రాష్ట్రంలోకి వచ్చేటప్పుడు తెలుగుదేశం కూటమిలో బీజేపీ కూడా భాగస్వామి. ఇప్పుడు వాళ్ళు ఏం చెబుతున్నారంటే ఈ దాడులు వెనకాల బీజేపీ పాత్ర కూడా ఉంది, బీజేపీ కూడా బాధ్యత వహించాలి, జాతి ముందు తలవంచాలి దీనికని చెబుతున్నారు. అసలు దాడులు చేయిస్తున్నదే మీరు. ఇప్పుడు దాన్ని ఆపమని చెప్పాల్సిన వాళ్ళు ఆ ఢిల్లీలో కూర్చుని చెప్పటం కాదు, కార్యకర్తలకు వాళ్ళు బహిరంగ పిలుపు ఇవ్వాలి. గతంలో స్లీవ్స్ మడిచి మేము యుద్ధం చేయమన్నాము అని. అట్లాగే వీళ్ళు సామాజిక మాధ్యమాల్లో ఎన్నైనా మీరు పెట్టండి, నేను చూసుకుంటాను ఎవరి మీద పెట్టినా అని కూడా vijayasai reddy గారు బాహాటంగా పిలిపించాడు. అట్లాగే ఈ కౌంటింగ్ రోజు మీరు గొడవలకు దిగమని sajjala ramakrishna reddy గారు ఇచ్చాడు. కాబట్టి వీళ్ళు వీళ్ళ పిలుపుని బహిరంగంగా ఉపసంహరించుకుంటే తప్ప ఏం సాగదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు తెలియట్లేదు, మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా మందే పై చేయని అనుకుంటున్నారు వాళ్ళు ఇప్పటికీ. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళకి అంత నమ్మకం ఉంది, ప్రైవేట్ సైన్యంలాగా పనిచేసి మనం దాడులు చేద్దామనే ఉద్దేశం మీద జరుగుతున్నాయి ఇవన్నీ కూడా. మీరు ఇంకో మాట అడిగారు, 11 సీట్లు మాకు రాజ్యసభలో ఉంది, 4 సీట్లు లోక్సభలో బలం ఉంది, మేము బీజేపీకి మద్దతు మా అవసరం కూడా ఉందని. అవసరం ఉందంటే వీళ్ళ మీద కేసులను కూడా బీజేపీ చాలా కాలం ఉపేక్షిస్తూ వచ్చింది, ఎన్నో పెద్ద పెద్ద కేసుల్ని. అందుకని మీరు వాళ్ళు అడిగినా అడగపోయినా బీజేపీకి వైఎస్ఆర్సీపీ మద్దతు ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే బీజేపీ తాట తీస్తారు, ఆ కేసులన్నీ బయటికి తీస్తారు. వివేకానంద రెడ్డి గారి కేసు 5 ఏళ్ల నుంచి విచారణకే రావట్లేదు, దాని గురించి ఎందుకు అడగరు వీళ్ళు? వాళ్ళ చిన్నాన్న గురించి ఆయన ఎంత తాపత్రయపడ్డాడు, బయట వాళ్ళు వచ్చి చంపేశారని. ఇవాళ అది అడగాలి వాళ్ళు అక్కడ ఢిల్లీలో. ఇప్పుడు మీరు ఒక 5 సంవత్సరాల నుంచి క్రితం కూడా మీరే ప్రభుత్వంలో ఉన్నారు, మళ్ళీ కూడా వచ్చారు, సిబిఐ మీ చేతిలో ఉంది కాబట్టి సిబిఐతో ఆ విచారణ త్వరగా చేయించమని అడగాలి కదా. అది అడగకుండా అదే సిఐడి ఎంత ఎఫెక్టివ్గా పనిచేసింది, నంద్యాల వెళ్ళి రీజన్ ఉండా లేకపోయినా సరే, ఆయన పేరు ఏంటి, రఘురామరెడ్డి గారు, కొల్లి రఘురామిరెడ్డి వెళ్ళి అవన్నీ మాకు అనవసరం అండి, మాకు పైనుంచి ఆర్డర్స్ అంటే పైనుంచి అంటే సీఎం గారు ఆర్డర్ అని లండన్ వెళ్తా చెప్పి వెళ్ళాడు, మేము వచ్చాము అరెస్ట్ చేసి తీసుకెళ్తాం, మీరు సహకరించండి లేదా తీసుకెళ్ళిపోతాం. అట్లా వీళ్ళు కూడా సిబిఐ మీద ఒత్తిడి పెట్టాలి కదా, అది చేయకుండా మాకు మద్దతు ఇన్ని అంటే ఒక సీటే మేము తక్కువ తెలుగుదేశం కన్నా అని కూడా చెప్పారు నిన్న, మీరు గమనించే ఉంటారు.
ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు ఆ ఉన్న రాజ్యసభ ఎంపీలు కూడా ఎక్కడ బీజేపీలోకి వెళ్ళిపోతారని వార్తలు వస్తున్న నేపథ్యంలో వాళ్ళ కాపాడుకునేందుకు కావచ్చు, ఈ కేసుల విషయం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలోనే ఆయన బీజేపీకి సపోర్ట్ ఉంది మాది అన్నట్టుగా మాట్లాడారు అంటున్నారు. ఏం చెప్తారు?
అవునమ్మా, అది కూడా ఉంది. ఇప్పుడు అసలు ఏదైతే కుదురు అంటే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ బలం, అసలు వాళ్ళ చెట్టు మొదలు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడ కూడా ముఖ్యమంత్రి కాకుండా వాళ్ళకుంద 10 మంది శాసనసభ్యులు అక్కడ ఎలా ఉన్నారో ఇక్కడ కూడా అదే పరిస్థితి. కాబట్టి ఈ 10 మంది ఉండి ప్రతిపక్ష హోదా కూడా రాలా. తర్వాత వీళ్ళందరూ కూడా ఏ ఒక బిజినెస్ ఇంట్రెస్ట్ ఉన్న శాసనసభ్యులే కాబట్టి వాళ్ళు ఏదో ఒక అధికార పార్టీయో ఏదో ఒక అండ చూసుకుని వెళ్ళిపోతారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటే ఈ కేసులు మన మీద కూడా ఎక్కడ చుట్టుకుంటాయన్న భయానికి వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు. రెండోది, sajjala ramakrishna reddy గారు మొన్న కనబడ్డాడు ముఖ్యమంత్రి గారు వెంట. ఇప్పుడు చాలామంది ఈ 10 మందిలో ఎక్కువ మంది రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం బెటర్ అనే ఫీలింగ్లో ఉన్నారని చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి టైం ఉండదు, ఆయనకి చాలా కార్పొరేట్ అంశాలు, ఇన్ని కేసులు ఉన్నాయి, ఇప్పుడు ఆ కేసులు విచారణ మొదలు కాబోతుంది. అంటే డే టు డే బేసిస్ మీద కూడా ఒక డిజిగ్నేటెడ్ కోర్టు పెడతారంటున్నారు. జైల్లో ఈయన్ని అరెస్ట్ చేసి అదే జైల్లోనే కోర్టు ఇది పెడతారనమాట ప్లేస్, అంతే అక్కడికే వస్తాడు జడ్జి. మళ్ళీ ఈయన్ని రోజు బయటికి తీసుకురావటంలో లోనికి తీసుకెళ్ళటం ఎంత ఎస్కార్టు, ఎన్ని ఇబ్బందులు అవుతాయి. ఇలాంటి ప్రముఖులకి ఏం చేస్తారంటే ఏ కోర్టులో అయితే జైల్లో అయితే ఉంటారో సెంట్రల్ జైల్స్లో, తిహార్ జైలు కానీ ఇంకా అలాంటి అక్కడే కోర్టు కూడా పెడతారు డే టు డే బేసిస్ మీద. కాబట్టి ఈయన పార్టీ గురించి పట్టించుకునే అవకాశం ఉండదు. ఒక రకంగా రామకృష్ణారెడ్డి గారు బెటర్ అనే ఆలోచనలో కూడా ఉన్నారు. లేదంటే కనుక ఆ 10 మంది ఎన్ బ్లాక్గా ఏదో ఒక పార్టీలో వాళ్ళు ఇష్టం వచ్చిన దాంట్లో చేరే అవకాశం ఉందనేది కూడా వినపడుతుంది. అదే పరిస్థితి రాజ్యసభలో, వాళ్ళు రాజ్యసభలో చేరటం అంటూ జరిగితే మీరు అన్నట్టు బీజేపీ వైపు వెళ్తారు, అధికారంలో ఉన్న పార్టీకి వెళ్తారు కానీ అధికారంలో లేని పార్టీకి వెళ్ళరు కదా. అందులోనూ బీజేపీ ఏం ఆహ్వానించక్కర్లా, వాళ్ళకి బిల్లులు పాస్ చేయించుకునే మెజార్టీ 2 సార్లు ఉంది.
ఆల్రెడీ ఉన్న ఎంపీల్లో కూడా బీజేపీకి వెళ్ళే ఛాన్స్ ఉంది అంటున్నారు. మిథున్ రెడ్డి గురించి కూడా అలాంటి వార్తలే నిన్నటి వరకు కూడా మనం విన్న పరిస్థితి.
కాబట్టి వెళ్తారు, ఇవాళ కాకపోతే రేపైనా జరగబోయే అయ్యే. ఎప్పుడైనా ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది తెలంగాణలో మీరు ఒక ఉదాహరణగా తీసుకుంటే, తెలంగాణలో ఫస్ట్ ఎన్నికలప్పుడు అంత ఓడిపోతాడని జనాలు నమ్మలా, కాబట్టి కొన్ని ప్రాంతాల్లోనే వేశారు బీఆర్ఎస్కి. ఎప్పుడైతే బీఆర్ఎస్ అసెంబ్లీలో ఓడిపోయిందో పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒక్క సీట్ కూడా రాలా. అట్లాగే ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, ఈ రెండు ఒకేసారి జరగబట్టి ఆ 4 సీట్లు వచ్చినాయి. అదే కనుక ముందు అసెంబ్లీ తర్వాత లోక్సభ జరిగింది అనుకోండి, అప్పుడు రావు. రెండు ఒకే రోజు కాబట్టి జనం ఒక నిర్ణయానికి రాలేకపోయారు. అయినా కూడా అసెంబ్లీలో అంత ఘోరమైన ఓటమి చేయగలిగారంటే ఎక్కడో శ్రీకాకుళం వాళ్ళు, అనంతపూర్ వాళ్ళ జడ్జిమెంట్ ఒకటే రకంగా జిల్లాలో మొత్తం తుడుచుకెళ్ళిపోయింది కదా. అట్లాగే ఇప్పుడు కర్నూలు, కడప వాళ్ళకి మొత్తంగా వస్తాయి అనుకున్నారు, అక్కడ కూడా 60% రాక కూడా 70% తెలుగుదేశం వచ్చింది. కాబట్టి రాజ్యసభలో మెంబర్స్ ఎవరు ఉంటారనేది కానీ ఇక్కడ ఉంటారని అనేది కానీ కష్టం అమ్మ ఇక్కడ.
Right sir, thank you.
Thank you Govardhana, మన వీక్షకులకు కూడా నమస్కారం.